నా పేరు వేముల సతీష్ కుమార్. మేము ఆ రోజు సింగనగర్ ఫ్లైఓవర్ దిగంగానే అక్కడ సీఎం చూసి వెళ్ళిపోయాము. మేము ఆ స్కూల్ దగ్గర అయితే లేము,
ఉమ్.
స్కూల్ దగ్గర అయితే లేము మేము.
ఉమ్.
మీరే గారు కొట్టింది అది ఇది అని బెదిరించి పోలీసు వాళ్ళు నైట్ పదకొండింటికి మా అమ్మ మా అందరినీ తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో భయపెట్టారు. మా ఫ్రెండ్స్ని నన్ను అందరినీ తీసుకెళ్ళి.
ఇప్పుడు నువ్వు రాయితో స- ఆయన్ని కొట్టావా?
మేమెందుకు కొడతాం సార్, మేమైతే కొట్టలే.
ఆ. ఉమ్. అం-
మేము ఆ రోజు పనికి వెళ్ళి వచ్చాం, బయలుదేరి పనికి.
ఆ.
మేమైతే కొట్టలే.
అంటే నువ్వు రెండు అంతస్తుల మిద్దె మీద నుంచి కేడు బాల్తో కొట్టావు అది ఇది అని చెప్తున్నావు. నువ్వు అసలు ఆ సంఘటన జరిగినప్పుడు నువ్వు ఆ ఏరియాలో ఉన్నావా?
అసలు నేను ఆ లేను కూడా లేను సార్. ముఖ్యంగా
ఆ. ఇప్పుడు ఏ ఏ పోలీసులు తీసుకెళ్ళి ఏం చెప్పారమ్మా? ఏమన్నారు నిన్ను?
నిన్నైతే అటు వంద అడుగుల రోడ్డు వైపు చీకటికొండ రోడ్లోకి తీసుకెళ్ళి కారులో సార్లు కూర్చోబెట్టి గన్లు అవి పెట్టించి పోయి బెదిరించిండ్రు.
ఉమ్. ఉమ్. అంటే ఎవరైనా పార్టీ వాళ్ళు చేయమని చెప్పినారని చెప్పమని అడిగారా?
కేసు ఒప్పుకో ఒకసారి త్రిబుల్ స్టార్ సార్ అయితే రెండు లక్షలు ఇస్తాం కేసు ఒప్పుకో అని భయపెట్టించారు.
ఉమ్. ఆ.
ఎవరు ఆయన పేరేంది?
పేరు తెలీదు.
ఆ. ఇప్పుడు ఏ నీకు ఎలాంటి న్యాయం కావాలంటావు? అంటే నువ్వు తప్పు చేయలేదు, నేను కొట్టలేదు, నువ్వు ఇన్ని రోజులు నువ్వు జైల్లో ఉన్నావు, ఆ, దీని మీద ఎలాంటి న్యాయం కావాలంటావు?
నేను తప్పు చేయలేదు, నేను కొట్టలేదు.
అంటే నీకేమన్నా మళ్ళీ ఇప్పుడు భయం ఏమైనా ఉందా? మళ్ళీ వాళ్ళు ఏమైనా పోలీసులు వచ్చి నీ మీద ఏదైనా చెప్పు చెప్పు చెప్పు.
భయం పోలీస్ భయం.
అంటే క- క- నీ గన్నులు పెట్టి నిన్ను బెదిరించారా? ఏమని బెదిరించారు?
కేసు ఒప్పుకో డబ్బులు ఇస్తాం, లేకపోతే కొడతాం చంపేస్తాం అని భయపెట్టారు.
ఎన్ని రోజులు ఉన్నావు జైల్లో?
జైల్లో తెలుసు.
ఇప్పుడు ఎలా ఉంది? నువ్వు బయటకు వచ్చావు, ఎలా ఉంది? ఏమనిపిస్తుంది నీకు?
ఏమనిపించలేదు, ఇంటికి వెళ్ళిపోవాలని.
ఆ రోజు పార్టీ చేస్తున్నావు అంటే నువ్వు?
పార్టీ ఏం చేసుకోవాలి, నా బర్త్డే అయితే కేక్ కటింగ్ చేసుకున్నాం, దానివల్ల నన్ను ఎత్తుకు పోలీసులు.
ఆ, ఓకే అమ్మా.
లేరు. ఈ కేసులో వాళ్ళు హైకోర్టుకి క్యాన్సిలేషన్కి వెళ్ళారు. కానీ అదృష్టం బాగుండి అక్కడ హౌస్ మోషన్ కూడా డిస్మిస్ అయింది. మరి లంచ్ మోషన్ చేశారు, అది కూడా డిస్మిస్ అయింది. మరి ఫోర్ ఫార్టీ ఫైవ్ పిటిషన్ వేసిన సిఆర్పిసి కింద వాళ్ళు జామీన్గా ఉన్న తల్లిదండ్రులు కూడా వాళ్ళు చాలా అడ్డు అడ్డుకున్నారు. దాని మీద నాలుగు దినాలు వాదన ప్రతివాదన అయింది. ఒక జామీన్ మీదనే వాదన ప్రతివాదన అయిందంటే వాళ్ళు ఎంత ఈ కేసులో ఒత్తిడి తీసుకువచ్చారో మీరు అనుకోండి. దీన్ని కూడా కోడికత్తి టూ చేయాలని వాళ్ళు ప్లాన్ చేశారు. కానీ అదృష్టం బాగుండి ఈ కోడికత్తి కేసు లాగా కాకుండా ఈ గుల్కరాయ్ కేసులా సతీష్ అయిన అబ్బాయి ఈరోజు నెల్లూరు జైలు నుంచి విడుదల అవుతున్నారు. చాలా సంతోషంగా ఉంది. ఈ ఈ కేసులా పోలీస్ దగ్గర ఏ ఆధారం లేవు. నేను కోర్టుకి వాదించి చెప్పింది ఒకటే, వాళ్ళ దగ్గర ఉన్న ఆధారాలు ఏముండే, confession statement of the accused ఉంది. అతను ఓన్ స్టేట్మెంట్ బేస్ చేసి మీరు అసలు ఏ ఏ పర్సన్ కూడా జైల్లో పెట్టరాదు. అది కాన్స్టిట్యూషన్ క్లాస్ కాన్స్టిట్యూషన్లో ట్వంటీ క్లాస్ త్రీకి వైలేషన్ ఉంది. ఓన్ స్టేట్మెంట్ బేస్ మీద మీరు అక్యూజేషన్ చేయరాదని నేను కోర్టుకి నమ్మించేసి కన్విన్స్ చేసి ఆ అబ్బాయి ఉన్న ముద్దాయిగా ఉన్న అబ్బాయిని ఈరోజు నెల్లూరు జైలు నుంచి విడుదల చేస్తున్నారు.
నా పేరు వేముల దుర్గారావు సార్. సతీష్ వాళ్ళ ఫాదర్ని. మాది విజయవాడ గులకరాయి కేసు మీద వచ్చాము.
మా అబ్బాయికి ఈ కేసుకి ఎటువంటి సంబంధం లేదు సార్. అనవసరంగా ఏదో ఎవరినో వాళ్ళని తీసుకొచ్చి కేసులో పెట్టేసి వాళ్ళు తప్పుకున్నాం అన్నట్టుగా పోలీసు వాళ్ళు చేశారు సార్. మా అబ్బాయికి అయితే ఏ సంబంధం లేదు, అసలు వేయలేదు, అటు వెళ్ళను కూడా వెళ్ళలేదు. ఆ నైటు పద్నాలుగో తారీఖు పుట్టినరోజు, పదమూడో తారీఖు నైటు పన్నెండింటికి కేక్ కట్ చేసుకున్నాడు మా మా గూడెంలో ఆర్చి దగ్గర. అది చూసి ఈడ కొట్టాడు అన్నట్టుగా తీసుకొని వెళ్ళి ఆ కేసులో బనాయించారు సార్. ఆ కేసుకి మాకైతే మా అబ్బాయికి అయితే ఎటువంటి సంబంధం లేదు. ఏదో ఆ దేవుళ్ళలాగా సలీం సార్ వచ్చేసి నేను ఉన్నానులే అనేసి ఈ కేసు తీసుకొని ట్యాకప్ చేశాడు సార్. ఆ సార్ కానీ లేకపోతే ఇంకా మా పిల్లోడు వచ్చేవాడు రాడో కూడా తెలియదు. అంతా దుర్గమ్మ తల్లి ఆ సార్ని పంపించింది అనుకుంటున్నాను సార్. నాకు మా అబ్బాయికి ఎటువంటి సంబంధం లేదు సార్.
మీకు ఎలాంటి న్యాయం కావాలి?
మాకు ఈ కేసుకి ఇది మాకు అసలు సంబంధం లేదు సార్. అది మా ప్రభుత్వం గ్రహించి మా అబ్బాయిని వదిలేస్తే చాలు సార్. ఉట్టిదే సార్. మా వాళ్ళు మా మనుషుల్ని జెండా పట్టుకుంటే రెండు వందలు ఇస్తామంటే వెళ్ళారు. మా ఆడోళ్ళు, మగవాళ్ళు, పిల్లలు అందరూ వెళ్ళారు. సార్ వస్తున్నారు జెండా పట్టుకుంటే అరగంట సేపు ఉంటే రెండు వందలు రెండు వందలు ఇస్తాం, కొద్దిగా పెద్దలకి మూడు వందలు ఇస్తాము, కొద్దిగా మా నడికార వయసులకేమో తాగడానికి క్వార్టర్కి డబ్బులు ఇస్తాం మూడు వందల యాభై అన్నట్టుగా తీసుకెళ్ళారు సార్. ఎవరికి తగ్గట్టు వాళ్ళకి రెండు వందలు, మూడు వందలు, మూడు వందల యాభై తీసుకెళ్ళి ఆ జెండాలు పట్టుకున్నారు సార్. ఆ సార్ వెళ్ళిపోయినాక ఇంక వచ్చేసారు సార్. వచ్చేసి ఇంకా మా నా దగ్గర నాన్న నా పుట్టినరోజు నానంటే ఇప్పుడు ఎందుకురా, రేపు పొద్దున్న కదరా అంటే, లేదు నాన్న నేను ఇప్పుడు కేక్ కోసుకుంటాను అని అంటే సర్లే నాన్న అనేసి ఐదు వందలు ఇచ్చాను. వెళ్ళి కేక్ తెచ్చుకొని మా గూడెంలో అర్చి ఉంటుంది సార్, అర్చి కాడ కేక్ కట్ చేసుకున్నాడు సార్. నైట్ పదకొండున్నర పన్నెండు పన్నెండు టైంలో అంట.
ఆ రోజు అరెస్ట్ చేసేటప్పుడు పోలీసులు ఏమో ఏమని అడిగారు మిమ్మల్ని ఇంటికి వచ్చి?
అరెస్ట్ ఎప్పుడు వచ్చారు సార్? పదిహేను పదిహేనో తారీఖు సాయంకాలం వచ్చేసి పదకొండు పనుకున్నాడు సార్. అన్నం తినేసి మేము ఆ రోజు పనికి వెళ్ళి వచ్చాం సార్. మా అబ్బాయి కూడా వచ్చాను నాయమ్మటే, ముగ్గురికి పని ఉంది, మేము ముగ్గురం వెళ్ళాం, తల్లి ముగ్గురం. ఆ నైట్ పనుకున్నాడు, అన్నం తిని పనుకున్నాడు. పనుకున్నోని నైట్ పదిన్నర పదకొండింటికి వచ్చి ఏంటి సార్ అంటే, ఏనమ్మా కంగారు పడమాకండి, ఇక్కడ సొల్యూషన్ తాగుతున్నారని కంప్లైంట్ వచ్చింది, అందుకోసమే ఎంక్వైరీ చేయటం వరకే మీ అబ్బాయికి ఏమైనా తెలిసేమో అని వచ్చాము, మీరేం కంగారు పడమాకండి, ఆధార్ కార్డు తీసుకుని పోలీస్ స్టేషన్కి రండి, ఏం లేదు మీరు వచ్చే లోపల ఎంక్వైరీ తీసి పంపించేస్తాం అన్నారు సార్. పోలీస్
అంటే ఆ రోజు చెప్పలేదా జగన్మోహన్ రెడ్డి కొట్టారని?
అసలు ఏం చెప్పలేదు సార్. ఇంకా అప్పుడు తీసుకెళ్ళడం తీసుకెళ్ళటం ఇంకా మనుషులను చూపించలేదు సార్ పిల్లల్ని. ఆ తర్వాత మళ్ళీ తెల్లారగట్టలు వచ్చి ఒక ఐదుగురు ఆరుగురు మళ్ళీ మా గుడి పిల్లల్ని తీసుకెళ్ళారు సార్. ఒక ఆరుగురు ఏడుగురిని తీసుకెళ్ళారు. మనుషుల్ని అయితే మూడు రోజుల దాకా నాలుగు రోజుల దాకా చూపెట్టలేదు సార్. అంతలోకి సలీం సార్ వచ్చి ఏం జరిగింది ఏంటంటే ఎలాంటి ఎలాంటి ఎలా జరిగింది సార్ అంటే, ఆ సార్ వచ్చాడు కాబట్టి కొద్దిగా చాలా వరకు మేము ఇలాగ ఉన్నాం సార్. లేదంటే ఇంక మా పన్ను పాటలు మేము మేము చచ్చేవాళ్ళం, మా పిల్లలు ఇక్కడ చచ్చేవాళ్ళు. వచ్చి ఆ సార్ వల్ల మేము బయటపడ్డాం.
చెప్పు.
మా పేరు రమణ అండి, మాది విజయవాడ.
అది సతీష్
సతీష్ కుమార్ కోసం వచ్చామండి. మా అబ్బాయి అన్యాయంగా ఈ కేసులో ఇరికిచ్చేసి ఇట్లా చేశారు. అబ్బాయికి అసలు ఈ రాయి పెట్టి కొట్టింది కూడా ఏం తెలియదు. మా అబ్బాయి అసలు అలాంటి వాడు కాదు. మేము కూలి నాలు చేసుకుని బతికే వాళ్ళం. ఇంట్లో పడుకున్నవన్నీ తీసుకెళ్ళిపోయి ఇలాగా తీసుకెళ్ళి ఇట్లా చేశారు సార్.
ఏమనిపిస్తుంది మీకు? అంటే మీ ఇంటికి వచ్చి పోలీసులు తీసుకెళ్ళేటప్పుడు మీకు చెప్పారా ఇట్లా జగన్మోహన్ రెడ్డి కొట్టాడంట మీరు
అసలు నేను చెప్పలేదు.
చెప్పలేదు చెప్పలేదు సార్. మాకు ఏదో సొల్యూషన్ తాగుతున్నారని ఎంక్వైరీకి వచ్చాము.
ఏమని చెప్పి తీసుకెళ్ళారు?
ఎంక్వైరీ చేసేసి ఎమ్మటే పంపించేస్తాము, ఆధార్ కార్డు తీసుకొని స్టేషన్కి రండి అన్నారు. వెళ్ళాము. అక్కడే నైట్ వెళ్ళాము, రెండు గంటల దాకా ఉండి మళ్ళీ వచ్చాము. మళ్ళీ వచ్చి చూస్తే అక్కడ ఎవరు లేరు. అడిగితే ఇక్కడికి ఎవరిని తేలేదన్నారు. మళ్ళీ ఇంటికి వచ్చి మళ్ళీ పావు గంట ఆగి వెళ్తే మళ్ళీ లేదు, నాలుగింటి తెల్లారగట్ట నాలుగింటి దాకా ఉన్నాము. ఇక్కడికి ఎవరిని తేలేదమ్మా, మీరు పొద్దునకి రండి, ఏమన్నా పొద్దునకి వస్తే తెస్తారేమో అంటే మేము ఇంటికి వచ్చేసాము. మాకు తెల్లారి అప్పటి నుంచి నాలుగు రోజులు మూడు రోజుల దాకా కూడా పిల్లల్లో మాకు ఎవరిని చూపించలేదు,
అంటే అరెస్ట్ చేసి జైలు పంపించేటప్పుడు ఏమన్నా మీకు చెప్పారు? ఏమని చెప్పారు?
చెప్పలేదు మాకు. తర్వాత రెండో రోజు మూడో రోజు మీ అబ్బాయి రాయిపెట్టి కొట్టాడు అనేసి తీసుకెళ్ళిపోయారు.
రెండో రోజు
మేము అలాంటి మా అబ్బాయి అలాంటి వాడు కాదని మాకు అట్లా దేవుడి దయ వల్ల సలీం సార్ గారు వచ్చారు. కానీ కేసును అంతంగా ఆయనే చూసుకుంటున్నాడు.
ఏ ఇప్పుడు
అసలు మా బాబు మాకు మాకు వస్తే మాకు చాలు, మేము అదే అనుకున్నాం.
ఏ కేసు లేకుండా మా బాబుని మాకు పంపిస్తే చాలు సార్.
ఏ కేసు లేకోకుండా మా బాబు మాకు క్షేమంగా ఉంటే చాలు సార్. మాకు ఇంకేం అసలు మేమేం ఆ గురించి ఏం ఆశించుకోవట్లేదు. మా బాబు మాకు ఉంటే చాలు.
ఏం చేశాడమ్మా అబ్బాయి?
పనికి వెళ్తాడు, మట్టి పనికి వెళ్తాడు. వాళ్ళ నాన్నగారు ఏమంటే వెళ్తారు పనికి. ఒక రోజు వెళ్తే రెండు రోజులు చేస్తే నాలుగు రోజులు ఇంటికాడ ఉంటాడు. బాబుకి కూడా ఆరోగ్యం కూడా సరిగ్గా పని చేయదు. మేము ఉంటేనే తీసుకెళ్తాం, లేదంటే ఇంట్లోనే ఉంచుకుంటాం మేము మా బాబుని.
నా పేరు VemulaSatish కుమార్. మేము ఆ రోజు సింగనగర్ ఫ్లైఓవర్ దిగంగానే అక్కడ సీఎం చూసి వెళ్ళిపోయాము. మేము ఆ స్కూల్ దగ్గర అయితే లేము, స్కూల్ దగ్గర అయితే లేము మేము. మీరే గారు కొట్టింది అది ఇది అని బెదిరించి పోలీసు వాళ్ళు నైట్ పదకొండింటికి మా అమ్మ మా అందరినీ తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో భయపెట్టారు. మా ఫ్రెండ్స్ని నన్ను అందరినీ తీసుకెళ్ళి.
ఇప్పుడు నువ్వు రాయితో ఆయన్ని కొట్టావా?
మేమెందుకు కొడతాం సార్, మేమైతే కొట్టలే. మేము ఆ రోజు పనికి వెళ్ళి వచ్చాం, బయలుదేరి పనికి. మేమైతే కొట్టలే.
అంటే నువ్వు రెండు అంతస్తుల మిద్దె మీద నుంచి కేడు బాల్తో కొట్టావు అది ఇది అని చెప్తున్నావు. నువ్వు అసలు ఆ సంఘటన జరిగినప్పుడు నువ్వు ఆ ఏరియాలో ఉన్నావా?
అసలు నేను ఆడ లేను కూడా లేను సార్. ముఖ్యంగా
ఇప్పుడు ఏ ఏ పోలీసులు తీసుకెళ్ళి ఏం చెప్పారమ్మా? ఏమన్నారు నిన్ను?
నిన్నైతే అటు వంద అడుగుల రోడ్డు వైపు చీకటికొండ రోడ్లో తీసుకెళ్ళి కారులో సార్లు కూర్చోబెట్టి గన్లు అవి పెట్టించి భయ బెదిరించిండ్రు. కేసు ఒప్పుకో
అంటే ఎవరైనా పార్టీ వాళ్ళు చేయమని చెప్పినారని చెప్పమని అడిగారా?
ఒకసారి త్రిబుల్ స్టార్ సార్ అయితే రెండు లక్షలు ఇస్తాం కేసు ఒప్పుకొని భయపెట్టించారు.
ఎవరు ఆయన పేరేంది?
పేరు తెలియదు.
ఇప్పుడు ఏ నీకు ఎలాంటి న్యాయం కావాలంటావు? అంటే నువ్వు తప్పు చేయలేదు, నేను కొట్టలేదు, నువ్వు ఇన్ని రోజులు నువ్వు జైల్లో ఉన్నావు, దీని మీద ఎలాంటి న్యాయం కావాలంటావు?
నేను తప్పు చేయలేదు, నేను కొట్టలేదు.
అంటే నీకేమన్నా మళ్ళీ ఇప్పుడు భయం ఏమైనా ఉందా? మళ్ళీ వాళ్ళు ఏమైనా పోలీసులు వచ్చి నీ మీద ఏదైనా చెప్పు.
భయం పోలీసు భయం.
చెప్పు చెప్పు. అంటే క- క- నీ గన్నులు పెట్టి నిన్ను బెదిరించారా? ఏమని బెదిరించారు?
కేసు ఒప్పుకో డబ్బులు ఇస్తాం, లేకపోతే కొడతాం, చంపేస్తాం అని భయపెట్టారు.
ఎన్ని రోజులు ఉన్నావు జైల్లో?
జైల్లో తెలుసు.
ఇప్పుడు ఎలా ఉంది? నువ్వు బయటకు వచ్చావు, ఎలా ఉంది? ఏమనిపిస్తుంది నీకు?
ఏమనిపించట్లేదు, ఇంటికి వెళ్ళిపోవాలని.
ఆ రోజు పార్టీ చేస్తున్నావు అంటే నువ్వు.
పార్టీ ఏం చేసుకోవాలి, నా బర్త్డే అయితే కేక్ కటింగ్ చేసుకున్నాను, దానివల్ల నన్ను ఎత్తుకు పోలీసులు.
ఆ, ఓకే అమ్మా.